శేరిలింగంపల్లి నియోజకవర్గంలోని TRP పార్టీ ఆధ్వర్యంలో జరిగిన కీలక కార్యకర్తల సమావేశంలో పార్టీ కీలక నేతలు, శాఖ అధికారులు పాల్గొన్నారు. ఈ మీటింగ్కు అధ్యక్షత బండారి రమేష్ యాదవ్ నిర్వహించారు. ప్రధాన కార్యదర్శిగా పటేల్ కృష్ణ, ఉపాధ్యక్షునిగా నర్సింగ్ ముదిరాజ్ వ్యవహరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్, రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ సూదగాని హరిశంకర్ గౌడ్ హాజరయ్యారు. ఈ ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్టీ బలపరచడంలో ప్రతి కార్యకర్త కీలక పాత్ర పోషించారన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ యొక్క తీర్మానం మేరకు రాష్ట్ర పార్టీ యొక్క మల్లన్న గారి ఆదేశాల మేరకు ఈరోజు శేరిలింగంపల్లి, రంగారెడ్డి జిల్లా శేరిలింగంపల్లి నియోజకవర్గం రావడం జరిగింది. మేము రాష్ట్ర వ్యాప్తంగా ఇన్ఛార్జీలంతా ఉమ్మడి జిల్లాలకు ఇన్ఛార్జీలు పది జిల్లాలకు పది జిల్లాలకు ఇన్ఛార్జీలు ఉండి ఒక్కొక్క ఏరియాకి తిరిగి అక్కడ మన నాయకత్వాన్ని బలపరచడానికి, అదేవిధంగా పార్టీ కన్వీనర్ను కో కన్వీనర్ ఎంపిక చేయడానికి మీటింగ్ పెట్టుకున్నాం. వాళ్ళ అభిప్రాయ సేకరణ చేస్తాం. అదేవిధంగా రాబోయే ఎన్నికల్లో జిహెచ్ఎంసీ కానీ, గ్రామ పంచాయతీ కానీ, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్ కానీ, రెండు వేల ఇరవై ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా కార్యకర్తలను నాయకులను సన్నద్ధం చేయడానికి మేము పార్టీ నిర్మాణం చేపట్టాం. అందులో భాగంగానే ఈరోజు శేరిలింగంపల్లి జరగడం జరిగింది. అందరి అభిప్రాయాలు తీసుకున్నాం. రంగారెడ్డి జిల్లా నుంచి కన్వీనర్ కో కన్వీనర్ ఫస్ట్ ఎంపిక చేసాం. అందులో శేరిలింగంపల్లిలో నుండి కూడా ఉత్సాహం ఉన్న నాయకులను కూడా ఎంపిక చేయాలని అందరూ చెప్పిండ్రు. అది మేము మా పార్టీ మల్లన్న గారి దృష్టికి తీసుకెళ్ళి మేము దాన్ని తుది రూపాన్ని ఇస్తాం.
ఇప్పటి వరకు ఎన్ని జిల్లాలో
అన్నీ తిరుగుతూనే ఉన్నాం, మొత్తం జిల్లాలన్నీ తిరుగుతున్నాం. ఇరవై ఐదో తారీఖు వరకు అన్ని కంప్లీట్ చేయాలని ముప్పై మూడు జిల్లాలు తెలంగాణ ఉన్నాయో అవన్నీ కూడా కంప్లీట్ చేసి కొత్త జిల్లా కన్వీనర్ను కో కన్వీనర్లు వేసి నియోజకవర్గ ఇన్ఛార్జీలకు కూడా వేయాలని నిర్ణయించాం.
బీసీల నుంచి ఎలాంటి మార్పు కోరుకుంటున్నారు?
బీసీల నుంచి రాజ్యాధికారం రావాలని మార్పు కోరుకుంటున్నాం. రాజ్యాధికారం రావాలనే బీసీలకు రాజ్యాధికారం రావాలి. పేదలు ఎస్టీ ఎస్టీ మైనారిటీలను అదేవిధంగా రకరకాల పేదలను కలుపుకొని బీసీల పెద్దన్న పాత్ర ద్వారానే ఈ రాష్ట్రంలో రాజ్యాధికారం రావాలి, ముఖ్యమంత్రి బీసీ అభ్యర్థి కావాలని మేము పోరాడుతున్నాం. అందుకే మేము పార్టీ పెట్టి మా క్రమంలో తిరుగుతున్నాం.
లలితారాణి నా పేరు, శేరిలింగంపల్లి కాన్స్టిట్యున్సీ కన్వీనరు. ఇక్కడ వచ్చేసి ఇది బీసీ నలభై రెండు శాతం ఏదైతే ఉందో దాని మీద పోరాటం జరుగుతుంది. దాని నుంచి ఇప్పుడు పెద్ద ఎత్తున ఇంకా పోరాటం చేస్తాము. మా నలభై రెండు శాతం మేము సాధించుకుంటాము. ఇప్పుడు రాజధికారం పార్టీ పెట్టడం కారణం ఏంటంటే, మాకు రాజధికారం ఇచ్చాము అని చెప్పి మాకు హామీ వచ్చిన రోజున మాకు ఇంకా పెద్ద ఎత్తున సంతోషకరం. ఇప్పుడు వరకు ఇస్తామన్న మాట కానీ ఇవ్వలేదు కాబట్టి మేము ఇంకా కమిటీలు వేయడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా కమిటీలు వేసి దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేస్తున్నాము. ఇదే విధంగా నెక్స్ట్ రాబోయే ఎలక్షన్లో ఇప్పుడు జిహెచ్ఎంసీ నుంచి సీఎం వరకు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్క ఎలక్షన్లో మేము ముందుండి మా బీసీ బిడ్డను నిలబెట్టుకొని మేము సీఎం చేసుకొని చూడాలని మా యొక్క కోరిక. బీసీలు మాకు ఏవైతే రాజధికారాలు ఉన్నాయో అవన్నీ కూడా మాకు వచ్చేంత వరకు మేము ఈ ఆపేదే లేదు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. రాజధికారం మా చేతికి వచ్చి మా మా హక్కులు మాకు వచ్చేంత వరకు మేము మా కాన్స్టిట్యున్సీ నుంచే కాదు జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే విధంగా ముందుకెళ్తామని ఈ సందర్భంగా.